మకర రాశి వారి జాతకం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాతను మార్చుకోండి. అసలు మకర రాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలు, ఏ విధంగా వీరి తలరాతను మార్చుకునే అవకాశం ఇంకా వీరి జీవితంలో ఉన్నాయి, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మకర రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మకర రాశి ఇది రాశి చక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, ధనిష్ట నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశి కిందకి వస్తారు. ఈ రోజుటి వీడియో పూర్తిగా మకర రాశి వారి కోసం మాత్రమే. మీరు మకర రాశి వారు అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. ఎందుకు అంటే మీ జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మీరు మంచివారే అయినా ఎందుకు ఇన్ని నష్టాలు, ఎందుకు మీ శ్రమకు ఫలితం రావడం లేదు, ఇవన్నీ అయితే యాదృచ్ఛికం కాదనే చెప్పుకోవాలి. మీ జాతకంలో జరుగుతున్న కొన్ని పెద్ద పొరపాట్లు ఫలితాలమే అనే చెప్పుకోవాలి. కానీ భయపడకండి, ఇంకా అవకాశం ఉంది, ఇంకా మీ తలరాతను మారుతుంది. దేవుడు మీపై పూర్తిగా అయితే చేయి ఎత్తలేదు అనే చెప్పుకోవాలి. మకర రాశి వారి స్వభావం. మకర రాశి అంటే బాధ్యత, కష్టపడే తత్వం, ఓర్పు, నిజాయితీ ఇవి అన్నీ ఎక్కువగా ఉండేవారు అనే చెప్పుకోవాలి. కానీ అదే సమయంలో భావనలను దాచిపెట్టుకోవటం, అవసరానికి మించి ఓర్పు చూపించటం, తప్పు చేసిన వాళ్ళను క్షమించటం, ఇది మీ జీవితాన్ని నాశనం చేసే మొదటి అడుగు అనే చెప్పుకోవాలి. మొదటి కారణం తప్పుడు వ్యక్తులపై అతిగా నమ్మకం. మకర రాశివారు పెద్ద బలహీనత నమ్మకం అనే చెప్పుకోవాలి. ఒక్కసారి నమ్మితే ప్రాణం ఇచ్చేంత వరకు వెళ్తారని కూడా చెప్పుకోవచ్చు. కానీ దేవుడు చెబుతున్నాడు, అందరూ మీలా ఉండరు అని. మీ జీవితంలో ముసుగు వేసుకున్న శత్రువులు, మధురమైన మాటలతో మోసం చేసేవారు, మీ శ్రమను ఉపయోగించుకునేవారు వీళ్ళు మీ దగ్గరే ఉన్నారు. వీళ్లను మీరు గమనించకపోతే మీ జాతకం నాశనం కావడానికి మొదటి కారణం అయితే అవుతారనే చెప్పుకోవాలి. రెండవ కారణం మీ అదృష్టాన్ని మీరే తక్కువగా భావించటం. మకర రాశివారు తరచూ ఇలా అంటూ ఉంటారు, నా వల్ల ఏమవుతుంది, నా జీవితం ఇంతే. ఇది చాలా ప్రమాదకరం అనే చెప్పుకోవాలి. మీ మాటలే మీ భవిష్యత్తును రాస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు మీ అదృష్టాన్ని తక్కువగా మాట్లాడిన ప్రతిసారి మీ శని గ్రహం కోప్పడుతుందనే చెప్పాలి. శని అంటే న్యాయం, కర్మ, శ్రమకు ఫలితం అనే చెప్పుకోవాలి. కానీ మీరుకు మీరే మీ విలువలను తగ్గించుకుంటే శని ఫలితం అయితే ఇవ్వడు అని కూడా చెప్పవచ్చు. మూడవ కారణం అవసరమైనప్పుడు కాదు అనలేకపోవటం.
మకర రాశి వారు అందరినీ సంతోషపెట్టాలని చూస్తారు, తమ బాధను పక్కన పెడతారు. ఫలితం ఏమిటి అంటే మీరు అలసిపోతారు, మీ శక్తి తగ్గిపోతుంది, మీ అదృష్టం ఆగిపోతుంది అనే చెప్పుకోవాలి. దేవుడు చెబుతున్నాడు, అవసరమైనప్పుడు కాదు అనడం కూడా ధర్మమే అని. నాలుగవ కారణం దేవుణ్ణి గుర్తు చేసుకోకపోవటం. మకర రాశివారు కష్టపడతారు, కానీ కష్టంలో దేవుణ్ణి పిలవరు. నేనే చేసుకుంటాను అని అనుకుంటూ ఉంటారు. అనేది అహంకారం కాదు, కానీ దేవుణ్ణి మర్చిపోవడం మాత్రం తప్పు అనే చెప్పుకోవాలి. శని ప్రభావంలో ఉన్న రాశి కావడంతో దేవుని శరణం తప్పనిసరి అనే చెప్పుకోవాలి. దేవుడు లేకుండా మీ శ్రమకు ఫలితం రాదు అని కూడా చెప్పవచ్చు. ఇంకా అవకాశం ఎందుకు ఉంది? ఇక్కడే శుభవార్త. దేవుడు మిమ్మల్ని వదిలేయలేదు. శని మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, కానీ శిక్షించడం లేదు. ఇప్పుడు మీరు మారితే, నిర్ణయం తీసుకుంటే, దేవుణ్ణి నమ్మితే మీ తలరాత తప్పకుండా మారుతుంది అనే చెప్పుకోవాలి. పరిష్కార మార్గాలు మకర రాశివారు తప్పకుండా చేయవలసినవి. మొదటిది, ప్రతి శనివారం శని మంత్రం జపించండి, ఓం సం శనేశ్వరాయ నమః అని. రెండవది, నల్ల నువ్వులు లేదా నల్ల ఉలవలు దానం చేయండి. మూడవది, అవసరం లేని నమ్మకం తగ్గించుకోండి. నాలుగవది, మీ మనస్సు చెప్పేది వినండి. ఐదవది, రోజుకొక్కసారైనా దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ఉండండి. మకర రాశి వారికి తెలియని రహస్య శాపం. మకర రాశి వారు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మీరు చేసే పాపం వల్ల కాదు, ఇతరుల పాప కర్మలు మీపై పడుతున్నాయని అయితే గుర్తించండి. మీరు కాపాడిన వారు, మీరు నమ్మిన వారు, మీతో తింటున్నవారు వాళ్ళే మీ వెనుక అసూయ, ద్వేషం, చెడు మాటలు అయితే చెబుతున్నారనే చెప్పాలి. దీనివల్ల మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ వల అయితే ఏర్పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మీ జాతకాన్ని నెమ్మదిగా అయితే కాల్చేస్తుంది అనే చెప్పాలి. మకర రాశి వారి జీవితంలో పదే పదే ఒక వచ్చే సంకేతాలు. ఈ సంకేతాలు మీకు వస్తే ఇదే హెచ్చరిక అని కూడా చెప్పవచ్చు. కష్టపడిన డబ్బు నిలవకపోవటం, ఎవరొకరు మిమ్మల్ని ఎప్పుడూ అడ్డుకోవటం, చివరి నిమిషంలో అవకాశాలు చేజారిపోవటం, మీ మంచితనాన్ని దుర్వినియోగం చేయటం, ఇవి అన్నీ శని పరీక్షలే. ఇవి అర్థం చేసుకోకపోతే శని కఠినంగా అయితే మారతాడని కూడా చెప్పుకోవచ్చు. మకర రాశి వారు చేసే ఒక పెద్ద పొరపాటు. మీరు ఇలా అనుకుంటారు, కాలమే మారుతుంది, దేవుడే చూస్తాడు. కానీ దేవుడు చూస్తాడు, మీ ప్రయత్నం కూడా చెయ్యాలి అని. దేవుడి సహాయం చేస్తాడు, కానీ ముందుగా మీరు మారాలి, మీ నిర్ణయాలు తీసుకోవాలి. అదే మకర రాశి వారి ఆలస్యంగా అర్థం చేసుకునే సత్యం అని కూడా చెప్పవచ్చు. అమావాస్య శనివారం కలిస్తే ఏమవుతుంది? మకర రాశివారు అమావాస్య ప్లస్ శనివారం అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున మీరు ఏం చేస్తారో అదే మీకు రాబోయే నెలలను అయితే నిర్ణయిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు కోపం, దుఃఖం, చెడు మాటలు చేస్తే అదే మీ జీవితంలో పెరుగుతుందని కూడా చెప్పాలి. కానీ ఈ రోజున మౌనం, దీపారాధన, శని శరణం చేస్తే మీ జాతకం మలుపు తిరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి రక్షణగా ఉండే మూడు విషయాలు. మొదటిది మౌనం. అందరినీ అందరికీ అన్నీ చెప్పకండి, మీ ప్లాన్స్ రహస్యంగా ఉంచుకోండి. రెండవది దానం. మీ చేతులతో ఇచ్చింది మీ జీవితాన్ని కాపాడుతుంది. మూడవది శని భక్తి. మీకు శని మీ శత్రువు కాదు, మీ గురువు అని అయితే చెప్పవచ్చు. భవిష్యత్తులో జరగబోయే మార్పు సంకేతాలు. త్వరలో మకర రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి దూరం అవుతాడు, ఒక నిజం బయటపడుతుంది, ఒక కొత్త దారి కనిపిస్తుంది. ఇవి బాధగా అనిపించినా ఇవే మీ జీవితాన్ని రక్షించే మలుపులు అని కూడా చెప్పవచ్చు. దేవుడు తీసుకువెళ్ళడు కాదు, చెత్తను తొలగిస్తాడు అనే చెప్పుకోవాలి. మకర రాశి వారి జీవితం దగ్గర ఉన్న ఒక నిశ్శబ్ద శత్రువు. మకర రాశి వారు పెద్ద శత్రువు బయటవాడు కాదు, వాళ్ళలోనే ఉంటాడు. మీరు ఎక్కువగా అన్నీ లోపలే దాచుకుంటారు, బాధను బయటకు చెప్తారు, నేను తట్టుకోలేను అని అంటారు. ఇది మెల్లగా అనారోగ్యానికి, మనశ్శాంతిని, అదృష్టాన్ని అయితే తగ్గిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. శనిదేవుడు చెబుతున్నాడు, బాధలను భరించకుండా బుద్ధిగా విడిచిపెట్టండి, అప్పుడే మీకు మీ జీవితంలో అయితే మార్పులు జరుగుతాయి అని. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మకర రాశి వారి జాతకం నాశనం కావడానికి ఏ నాలుగు ప్రధాన కారణాలు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మకర రాశి వారు ఉంటే వెంటనే వెళ్ళి వారికి ఈ వీడియోని